మండు టెండల్లో క్యాంపెయిన్ చేస్తున్న బాబు రాజకీయ వేడి పెంచేశారు. అయితే ప్రజల చల్లని చూపులు కావాలి అంటే వారిని ఆకట్టుకోగలగాలి, భరోసా ఇవ్వగలగాలి. ప్రభుత్వం వైసీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతను మాత్రమే నమ్ముకుంటే సరిపోదు. కేడర్లో, నేతల్లో నమ్మకం, ప్రజల్లో నమ్మకం, తను వస్తే మరింత గొప్పగా చేస్తా అన్న నమ్మకం కలిగించాలి. ముఖ్యంగా పార్టీ నేతల్లో నమ్మకం కలిగించాలి. వాడుకుని వదిలేస్తారని బాబుపై ఓ ముద్ర ఉంది. అందరూ సీనియర్లు లైట్ తీసుకుంటే చాప కింద నీరులా ముంచే ఛాన్స్ ఉంది. అందుకే వారిని బుజ్జగించి భరోసా కల్పించి పార్టీ కోసం పనిచేసేలా చేయగలగాలి. సీటు దక్కని నేతలకు నమ్మకం కలిగించాలి. అలాగే కొన్ని విషయాల్లో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మద్యం విషయంలో జే బ్రాండ్ అంటూ విమర్శలు చేస్తున్న బాబు నాణ్యమైన మందు ఇస్తా అంటున్నారు తప్ప మందు తీసేస్తా అని మాత్రం చెప్పడం లేదు. అలాగే తాను వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తా అంటున్నారు. అయితే రాష్ట్రం అప్పుల పాలు అయిందని చెబుతూ వాటిని ఎలా అమలు చేస్తారో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సూపర్ 6 పథకాలకు తోడు మరిన్ని పథకాలను బాబు ప్రకటించారు. బటన్ నొక్కి జగన్ డబ్బులు పంచుతున్నారని జగన్ని విమర్శిస్తున్న chandrababu అవన్నీ ఎలా అమలు చేయగలరో క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. సూపర్ 6 పథకాలను, ఇతర పథకాలను అమలు చేయడానికి 1.40 లక్షల కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంటున్నారు. పింఛన్లకు 24,000 కోట్లు, ఉచిత విద్యుత్కు 11,000 కోట్లు, రేషన్ సరఫరాకు 4,600 కోట్లు, ఆరోగ్యశ్రీ, ఆసరా, 104, 108 కింద హెల్త్ కేర్కు 4,400 కోట్లు, విద్యా దీవెన, వసతి దీవెన 5,000 కోట్లు, సంపూర్ణ పోషణ కింద 2,200 కోట్లు, గోరుముద్దకు 19 కోట్లు, ఇలా ఏడాదికి దాదాపు 52,700 కోట్లు ఖర్చవుతుంది. ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ పథకాలను అమలు చేయాల్సిందే. TDP అధికారంలోకి వచ్చినా వాటిని రద్దు చేయడం కుదరదు. వీటికి అదనంగా chandrababu ప్రకటించిన సూపర్ 6 పథకాలు అమలుకు ఏడాదికి దాదాపు 73,440 కోట్ల రూపాయలు ఖర్చవుతాయి. దానికి తోడు బీసీలకు chandrababu ప్రకటించిన పింఛన్కు అదనంగా 13,872 కోట్ల రూపాయలు ఖర్చవుతాయి. మొత్తం కలిపితే TDP కొత్తగా ప్రకటించిన పథకాలకు 87,312 కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను కూడా అమలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏడాదికి 1.4 లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఖర్చు చేయడానికి నిధులు ఎక్కడి నుంచి తెస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుల పాలు అయిన రాష్ట్రంలో అవన్నీ ఎలా సాధ్యమో వివరించాలి. అలాగే రాజకీయంగా సవాళ్లు ఎదుర్కానున్నాయి. కూటమిలో నేతలను ఏకతాటిపైకి చేర్చడం, తామంతా ఒకటే అనే భరోసా ఇవ్వడం కీలకం. ఇప్పటి వరకు ఆ దిశగా ప్రయత్నాలు జరగలేదు. ఈ లోపాలను ఎలా అధిగమిస్తారు అనేది కీలకం. బాబు కూడా పెద్ద ఎత్తున స్కీమ్స్ అమలు చేస్తా అని చెప్పడం వలన మధ్యతరగతి వ్యతిరేకత రావచ్చు. దీన్ని అధిగమించాల్సి ఉంటుంది. ఇక జగన్ బాబుని ఎలా ఎదుర్కొంటాడు అనేది కీలకమే. ఇక బాబు తానొక్కడే ఒక సైనికుడిలా తిరుగుతున్నాడు. తన సైన్యాన్ని సమరానికి సిద్ధం చేయాలి. లోకేష్ మంగళగిరికే పరిమితమవుతున్నారు. బాలయ్య యాత్ర చేస్తున్నా దానిపై సొంత శ్రేణుల్లోనే నమ్మకం లేదు. ఇక రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు అయిన అచ్చెన్నాయుడు, కళా వెంకట్రావుల పాత్ర ఏంటి, ఇతర సీనియర్లకు ఎలాంటి బాధ్యతలు ఇస్తారు అనేది ముఖ్యమే. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో తన పార్టీ నేతలతో ప్రచారం చేయిస్తున్న బాబు సొంత రాష్ట్రంలోనూ చేయించాల్సిన అవసరం ఉంది. 30 రోజుల్లో జనసేనాని ఎలా హ్యాండిల్ చేస్తారు, బీజేపీ పెద్దలతో ఎలాంటి హామీలు ఇప్పిస్తారు, బాబుకి సాయం చేస్తాం, రాష్ట్రానికి న్యాయం చేస్తామనే మాట బీజేపీ పెద్దల నుంచి రాకపోతే జనాల్లో వ్యతిరేకత రావడం ఖాయం. అలాగే బీజేపీతో పొత్తు వలన మైనారిటీలు దూరమయ్యే ఛాన్స్ ఉంది. వారిని ఎలా దగ్గర చేర్చుకోగలరు అనేది ముఖ్యమే. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచారం వీలైనంత తొందరగా మొదలుపెట్టి ప్రజల్లోకి వెళ్ళకపోతే ఫలితం ఉండదు. కూటమిలో భరోసా, క్యాడర్లో భరోసా, ప్రజలకు భరోసా ఇచ్చినప్పుడే బాబు శ్రమకు ఫలితం ఉంటుంది. 75 ఏళ్ల వయసులో దూకుడుగా ముందుకు సాగుతున్న బాబు తన సైన్యాన్ని, కూటమిని సమన్వయం చేసుకుంటూ సమరానికి ఎలా సిద్ధం చేస్తారు అనేది TDP విజయ అవకాశాలను నిర్దేశించనుంది.